ఆరోగ్యాభిలాషులు అందరూ కూడా ట్రెక్కింగ్ చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే ఈ ట్రెక్కింగ్ అనేది అన్ని చోట్ల ఉండదు, కానీ విశాఖలో మాత్రం ట్రెక్కింగ్ చేయడానికి అనువైన ప్రదేశాలు చాలా ఉన్నాయి. గతంలో కూడా మన ఛానల్లో ఒక వీడియో చేశాను. ఇక మీదట ప్రతి వారము కూడా విశాఖలో ఉన్న ట్రెక్కింగ్ ప్రదేశాలను ఎక్స్ప్లోర్ చేస్తూ వీడియో చేస్తాను. ప్రస్తుతం మనం కంబాల కొండ శాంచురీలో ఉన్నాము, వైల్డ్ లైఫ్ శాంచురీలో. ఇది ట్రెక్కింగ్కు అత్యంత అనువైన ప్రదేశము. అంత ప్లెయిన్ ఏరియాగా ఉంటుంది. ఫ్యామిలీస్తో సహా రావచ్చు. చాలా సురక్షితమైన ప్రదేశం ఇది ట్రెక్కింగ్ కూడా. జాతీయ రహదారికి ఆనుకొని పక్కనే ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవటమే. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా వెనక జాతీయ రహదారి. ఈ జాతీయ రహదారికి ఆనుకునే ఉంటుంది. దట్టమైన అటవీ ప్రాంతం ఇది. చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఈ ట్రెక్కింగ్కి సంబంధించి అసలు ఇక్కడ ఏమేమి ఉంటాయి, ట్రెక్కింగ్ ఎలా చేయాలి, అసలు ట్రెక్కింగ్ అంటే ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ప్రధాన చాలా మంచిది మార్నింగ్ టైంలో ఈ కొండవాలు ప్రాంతాల్లో నడవటం ఆరోగ్యానికి ఎంతో మంచిది. అయితే ఈ కంబాల కొండ మాత్రం ప్లెయిన్గానే ఉంటుంది. కొండవాలు ప్రాంతం అయినా కానీ ప్లెయిన్గానే ఉంటుంది. ఈ ట్రెక్కింగ్ అంతా కూడా చాలా సులువుగా ఉంటుంది. లోపల చాలా ప్రకృతి రమణీయంగా అయితే వాతావరణం ఉంటుంది. లోపల ఏమేమి ఉన్నాయి, ఏంటి, ఎలా వెళ్తారు అనేది మొత్తం కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇది కంబాల కొండ. కొంచెం ట్రెక్కింగ్ నడుచుకుంటూ వచ్చిన తర్వాత మధ్యలో ఉండే అద్భుతమైన ప్రదేశము. మొత్తం కూడా కొండల్లో విశాఖ నగరంలో మధ్యలో ఉండే ప్రాంతం ఇది. ఎవరు కూడా ఇంత మంచి ప్రదేశం విశాఖ మధ్యలో ఉంటుందని అనుకోరు. ప్రస్తుతం చూస్తున్నాం చూడండి, మనం ఎటు చూసినా కానీ పచ్చగా ఉండే ప్రాంతం, ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి రణ గుణ ధ్వనులు కూడా ఇక్కడ ఉండవు. ఫ్యామిలీతో వస్తే హాయిగా తిరిగి ఒక రోజంతా గడపడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ ప్రత్యేక ఫంక్షన్లు, సెలవులు టైంలో ఇక్కడికి వస్తూ ఉంటారు. వనభోజనాల సమయంలో మాత్రం ఈ మొత్తం ప్రాంతం అంతా కూడా పర్యాటకులతో నిండిపోతుంది. సుందరమైన ప్రదేశం, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా లోపల చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. కంబాల కొండలో ట్రెక్కింగ్కు ఒక అంతే లేదు. ఎటువైపు నుంచి ఎటువైపు అయినా తిరగచ్చు. మీ ఓపిక ఉన్నంతసేపు ఇక్కడ తిరగటానికి అవకాశం ఉంటుంది. మొత్తం కొండవాలు ప్రాంతం, చుట్టూరు ఏపుగా పెరిగిన చెట్లు పచ్చగా ఉంటాయి. ఆక్సిజన్ అయితే ఫుల్గా అందుతుంది. ఒక నలుగురు ఐదుగురు వస్తే మాత్రం సరదాగా ఉంటుంది. ఒక్కళ్ళే వస్తే కొంచెం భయంగా ఉంటుంది. జన సంచారం మార్నింగ్ టైంలో కొద్దిగా తక్కువ ఉంటుంది. ఉదయం 10 తర్వాత కొంతమంది పర్యాటకులు వస్తూ ఉంటారు కాబట్టి అక్కడక్కడ జనసంచారం అయితే ఉంటుంది. ట్రెక్కింగ్కి వచ్చేవాళ్ళు మాత్రం టీమ్గా వస్తే ఆ వచ్చిన దానిలో కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా కొంచెం గైడెన్స్ బాగుంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం చూడండి, చుట్టూ చెట్లు, నడుస్తూ ఉన్నాం.
ఇవన్నీ కిలోమీటర్ల దూరంలో విస్తరించి ఉంది. ఏ పక్క నుంచి ఎటువైపు అయినా వెళ్ళిపోవచ్చు. ఈ కంబాలకొండ ట్రెక్కింగ్కు సంబంధించి ఏమేమి ఉంటాయి అసలు ఈ కంబాలకొండ పార్కులు అనేది మొత్తం కూడా ఇక్కడ బోర్డు రూపంలో చూపిస్తారు. మనం దాదాపుగా జాతీయ రహదారి నుంచి లోపలికి 2 కిలోమీటర్ల దూరం వరకు కూడా వచ్చాము. ఇది ఎండింగ్ పాయింట్. నిజానికి కొండల మీద ట్రెక్కింగ్ చేయాలనుకునే వాళ్ళు ప్రొఫెషనల్స్ ఉంటారు. వాళ్ళని మనం చూస్తున్నాం కదా ఇప్పుడు ఈ వెనక వైపు దట్టంగా ఉన్నాయి చెట్లు, ఆ లోపల నుంచి ఆ కొండల పైకి తీసుకెళ్తారంట. వాళ్ళకి సంబంధించి టిఫిన్లు, మంచినీటి సదుపాయాలను కూడా ఈ ట్రెక్కింగ్ నిర్వాహకులే ఏర్పాట్లు చేస్తారు. ప్రస్తుతం మనం వచ్చిన దారిది. ఇటువైపు నుంచి వెళ్తే మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తాం. సుమారుగా 2 కిలోమీటర్లు అంతా కూడా కొండను తొలిచి వేసిన గ్రావెల్ రోడ్లే కాబట్టి కొండ అట్మాస్ఫియర్లోనే ఈ దారి అంతా కూడా ఉంటుంది. ఇక్కడ వరకు అయితే కొత్త వాళ్ళైనా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా రావచ్చు. రూట్లు, సైన్ బోర్డులు అన్నీ కూడా స్పష్టంగా చూపించడానికి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మార్నింగ్ టైం వస్తే మాత్రం ఒక గంట, గంటన్నర అద్భుతంగా ఉంటుంది ఈ వాతావరణం అయితే. దారిలో చాలా వరకు నేరేడు చెట్లు కాయలు కూడా ఉన్నాయి, కోసుకొని తినొచ్చు ఎవరన్నా ఉంటే. వాటితో పాటుగా వివిధ రకాల చిన్న చిన్న ఫ్రూట్స్ ఉన్నాయి, అవి కూడా తినొచ్చు అవి తెలిసిన వాళ్ళు అయితే. లేదు అని అంటే అంత ప్రమాదం అయితే అక్కడ బోర్డులు పెట్టేవాళ్ళు, బోర్డులు లేవు కాబట్టి వాటిని తినొచ్చు. బాగానే ఉన్నాయి, 2-3 రకాలు ట్రై చేసాం మేము కూడా, బాగానే ఉన్నాయి. ఇక కనుచూపు మేరలో ట్రెక్కింగ్, చుట్టూ ఇంకేం ఉండవు అనమాట. చాలా నిర్మానుష్యంగా, లోన్లీగా, ప్రశాంతంగా అయితే ఉంటుంది ఈ వాతావరణం. ఇది కంబాలకొండ వచ్చిన వాళ్ళు సింపుల్గా ట్రెక్కింగ్ చేయాలనుకుంటే ఇప్పుడు మనం తిరిగిన ఈ ఏరియా మొత్తం సరిపోతుంది. అదే కొంచెం హార్డ్ ట్రెక్కింగ్ అని అంటే ప్రొఫెషనల్స్ ఉంటారు YMCA నుంచి, వాళ్ళది ట్రెక్కింగ్ పెట్టినప్పుడు వాళ్ళు కట్టిన ప్రవేశ రుసుము కడితే పెట్టిన ప్రవేశ రుసుము వాళ్ళు తీసుకెళ్తారు. చాలా బాగుంటుంది. ప్రస్తుతం మనం ఉన్న ప్రాంతం ఈ ప్రమాదకరమైన పాములు ఉండే ఏరియా, ఇదంతా కూడా స్నేక్ జోన్ అంటారు. అందుకనే ఇది కొంచెం నిర్మానుష్యంగా ఉంది, ఎవరు కూడా లేరు. ఈ దారి ఇదంతా కూడా స్నేక్ జోను. ప్రమాదకరమైన ఇండియన్ కోబ్రా, రాటిల్ స్నేక్ వంటి అన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉంటాయి. వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్స్ కూడా వాటి ఫోటోలు తీసుకోవడానికి ఎక్కువగా వస్తుంటారు. ఈ ప్రాంతం అంతా చూశారు కదా, చాలా దట్టంగా ఉంది, చాలా బాగుంటుంది కూడా చూడటానికి. ఇది కంబాలకొండ ట్రెక్కింగ్కు సంబంధించి లోపల ఉన్న విశేషాలు. నెక్స్ట్ వీక్ మరొక ట్రెక్కింగ్ ప్రదేశం నుంచి చూద్దాం.